బాదుషా అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. స్వీట్ షాప్కి వెళ్ళగానే ఫస్ట్ తీసుకునే స్వీట్ ఏంటి అంటే అది బాదుషానే నేనైతే. సో అది ఇంట్లోనే ఎందుకు ట్రై చేయకూడదు అని అనిపించి ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని సో వీడియోనైతే షూట్ చేశాను, మీకు కూడా చూపిస్తున్నాను. సో జ్యూసీ జ్యూసీ బాదుషానైతే ఎలా ప్రిపేర్ చేశానో మీరు చూసేయండి. నాకు కొంచెం షేప్ అయితే రాలేదండి, కానీ టేస్ట్ విషయంకైతే చాలా బాగా వచ్చింది అల్టిమేట్గా. సో మీరు ట్రై చేయండి. షేప్ అనేది రాలే కదా అని అది పక్కకు పెట్టేసేయండి, మనకు తినడం ముఖ్యం కదండి. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకుంటాను. సో ఈసారికైతే ఇలానే చూసి అడ్జస్ట్ అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello everyone, welcome back to our channel. So మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అలాగే దీనికోసం అయితే నేను ఫస్ట్ గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం బేకింగ్ సోడా తీసుకొని స్టెయినర్లోనైతే మొత్తం వడకట్టేసాను, జల్లించుకున్నాను. సో దాని తర్వాత నేను నెయ్యి వేసాను. నెయ్యి అనేది చాలా స్మూత్నెస్ వస్తుంది పిండికైతే. సో నెయ్యిని పిండిలో మొత్తం మిక్స్ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మనం పిండిని చేతిలో వేసుకొని ఉండలా చేసుకుంటే అది ఉండలా కనిపించాలండి. సో ఆ తర్వాత నెయ్యి అయితే ఏ కప్తో తీసుకున్నామో అదే కప్ తోటి గట్టి పెరుగు తీసుకున్నాను. సో స్పూన్తో వేసుకుంటే త్రీ టేబుల్ స్పూన్ అవుతుంది. సో ఆ తర్వాత నీళ్లు చూసుకుంటూ కలుపుకోవాలండి. సో ఆల్మోస్ట్ నెయ్యితో కలిపాం, మనం పెరుగుతో కలిపాం, ఈ రెండిటితోనే మెత్తబడిపోతుంది పిండి అనేది. సో అందుకని మెత్తగా ఉంటుంది బాదుషా కూడా. మనకు జ్యూసీ జ్యూసీ రావడానికి ఇదే మెయిన్ టిప్ అండి. సో ఒక పది నిమిషాలు చపాతీ పిండిలాగా కలుపుకొని అలా పక్కకు పెట్టేసేయాలి. చూసారు కదా, పిండి అనేది ఇలా మెత్తగానైతే ఉండాలండి. సో ఇలా మనం కలుపుకున్న దాన్ని మామూలుగా బాదుషాకి ముద్దలుగా చేసుకోవాలి, మెత్తగా ఉండాలి. గట్టి గట్టిగా ఉంటే మనము వేడి నూనెలో వేసినప్పుడు కూడా అది కూడా గట్టి అయిపోతుంది. సో ఎంత మెత్తగా ఉంటే అంత మంచిది. స్మూత్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి బాదుషాకి. సో నేనైతే పిండిని అలా మొత్తం మౌల్డ్గా చేసుకున్న తర్వాత చేతి మధ్యలో వేసి ఇలా మొత్తం రబ్ చేస్తూ ఉండాలండి. ఏ నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ అలాగే. సో అలా చేయడం వల్ల స్మూత్నెస్ అనేది ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మధ్యలో హోల్ అయితే కొంచెం డీప్గా పెట్టాల్సింది. సో మీది వరకే పెట్టేశాను, పిండి లూజ్గా ఉందని. సో అది ఆయిల్లో వేసినప్పుడు ఆ హోల్ అనేది కనిపించకుండా మొత్తం ఉబ్బిపోయాయండి. సో మీరైతే హోల్ని కొంచెం పెద్దగా పెట్టండి. అలాగే ఇలా రబ్ చేసినప్పుడు కొంచెం వెడల్పుగా చేయండి. సో నాలానైతే ఇలా ముద్దలానైతే చేయకండి. సో నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది నేను మీకు ముందే చెప్పేస్తున్నాను. సో తర్వాత మళ్ళీ కామెంట్ సెక్షన్లో ఇలా కాదు అలా కాదని పెట్టకండి ప్లీజ్ అండి. సో ఇలా మొత్తం అయితే బాదుషా షేప్ని అయితే చేసేసుకుంటున్నాను.
ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని సో ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఆయిల్ ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో వేడి చేసుకొని బాలు బాదుషా వేసేటప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బాదుషాని అందులో వేసుకోవాలి. సో టోటల్గా లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి బాదుషాని. సో ఒకవైపు రెడ్గా కాగానే మరోవైపు మళ్ళీ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని అది కూడా రెడ్గా మారేలా చూసుకోవాలి. చూసారు కదా, బాదుషా అనేది చాలా బాగా ఉబ్బిపోతున్నాయి. సో దానివల్ల నాకు షేప్ అనేది అవుట్ అయిందండి. సో మిడిల్లో పెట్టుకున్న హోల్ అనేది కనిపించలేదు, టోటల్గా క్లోజ్ అయిపోయింది. సో ఎలా అయితే ఉందండి, టేస్ట్ మనకు ముఖ్యం కదా అనుకున్నాను నేను. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే అలా కానివ్వను, పర్ఫెక్ట్గా చేస్తాను. సో మొత్తంగానైతే ఫ్రై అయిపోయాయి. ఈ ఫ్రై అయిపోయినవన్నీ తీసేసి పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత షుగర్ సిరప్ కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లోకి నేను గోధుమ పిండి ఏ కప్తో తీసుకున్నానో అదే కప్ తోటి ఒకటిన్నర పంచదార తీసుకున్నాను. మీరు స్వీట్ ఇంకా ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ వరకు వేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్ సరిపోతుందండి. సో ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒకటే డైరెక్షన్లో మనం గడితతోటి కలుపుకోవాలి. అది కొంచెం మసలగానే ఇలాచీ పౌడర్ అనేది వేసేసాను. సో ఇలాచీ చాలామంది మిక్సీ పట్టి లేదా పౌడర్ చేసి వేస్తారు. అలా కాకుండా రోట్లో దంచి వేయండి, కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ బాదుషానన్నిటిని అందులో వేసేసి మొత్తం షుగర్ సిరప్ అనేది పట్టేలాగా చూసుకోవాలి. ఈ ఈ సిరప్ అనేది మంచిగా పట్టాలంటే అట్లీస్ట్ ఒక half an hour to forty five minutes ఇలా నానబెట్టేసి మనం పక్కకు పెట్టేసేయాలి. After thirty or forty five minutes తర్వాత చూస్తే మంచిగా షుగర్ సిరప్ అనేది వాటికి పట్టేసి ఉంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెంటనే తింటే ఏంటి అంటే అది సరిగా పట్టుకోదు, లోపల అనేది కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది బాదుషా అనేది. సో లేట్ ఎందుకండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్లో షేర్ చేయండి. మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మీ మీ ముందుకి కొత్త వీడియోస్తో వచ్చేస్తాను. సో అంతేనండి, బాయ్ బాయ్. మీరు ట్రై చేయండి. సో జ్యూసీగా ఉందా లేదా అనేది నేను చేతితో కూడా చూపిస్తున్నాను, చూడండి ఎంత మెత్తగా ఉందో. చూడండి లోపల మొత్తం కూడా ఎంత జ్యూసీగా ఉందో. సో చాలా బాగుంది టేస్ట్ అయితే.